UF media TV ప్రేక్షకులకు నమస్తే. తెలంగాణ రాష్ట్ర పరిధిలోని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏఎన్ఎంలు తమకు రాత పరీక్ష లేకుండానే రెగ్యులర్ చేయాలని కోరుతూ నలభై ఎనిమిది గంటల దీక్షను సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టారు. ప్రభుత్వం స్పందించలేదని హాల్ టికెట్లను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా కార్యదర్శి నూర్జహాన్ నాయకత్వం వహించారు. నూర్జహాన్ మాటల్లో ప్రభుత్వ మొండి వైఖరి ఎలా ఉన్నదో మనం ఇప్పుడు వీక్షిద్దాము. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎగ్జామ్ వెంటనే, రద్దు చేయాలి ఎగ్జామ్ వెంటనే. కాంట్రాక్ట్ ట్రైనింగ్ ఐక్యత, కాంట్రాక్ట్ ట్రైనింగ్ ఐక్యత. సిఐటియు, సిఐటియు రద్దు చేయాలి ఎగ్జామ్ వెంటనే, రద్దు చేయాలి. పోరాటాలను పరీక్ష విధానాన్ని రద్దు చేయకుంటే పోరాటాలు చేస్తాం. విధానాన్ని రద్దు చేయకుంటే, పరీక్ష విధానం రద్దు చేయకుంటే సీనియర్ ఉన్నప్పటికీ కూడా ఎగ్జామ్ అని చెప్పడము, సీనియర్ ఉన్నప్పటికీ కూడా ఎగ్జామ్ అని చెప్పడము ప్రభుత్వాల నుండి వైఖరి, ఏఎన్ఎంల పట్ల ప్రభుత్వం నుండి వైఖరి.
వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఏఎన్ఎంలందరినీ యథావిధంగా రెగ్యులర్ చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నలభై ఎనిమిది గంటల నిరసన కార్యక్రమం రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. సిఐటియు ఆధ్వర్యంలో నలభై ఎనిమిది గంటల నిరసన కార్యక్రమం ఈ రోజుకి రెండో రోజు కొనసాగుతూ ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు సర్వీస్ చేస్తా ఉన్నారు, ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. ఇవాళ అనేక చాకిరీ చేస్తా ఉన్నారు. ఇవాళ మహమ్మారిలో కూడా కష్టపడి కుటుంబాలను వదిలేసుకొని సేవలు అందిస్తే ఇవాళ ఎగ్జామ్ రాయాలంటే ప్రభుత్వం విధానం సరైంది కాదు. ఎగ్జామ్ లేకుండా ఎగ్జామ్ ని వెంటనే రద్దు చేయాలనే సిఐటియుగా పోరాటం చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ అసెంబ్లీ సమావేశాలలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలకందరికీ ఏదైతే పర్మనెంట్ చేస్తున్నాం, రెగ్యులర్ చేస్తున్నాం అనేది నిర్వ ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ అసెంబ్లీ సమావేశాలలో రెగ్యులర్ చేస్తున్నట్టు ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. ఈ పోరాటం నలభై ఎనిమిది గంటలతోటి ఆగదు. ఈ పోరాటాలను ఉధృతం చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం విధానాలను మార్చుకొని పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు సర్వీస్ ఉన్న వాళ్లకు ఇప్పుడు ఎగ్జామ్ రాయ రాయమని చెప్పడం ఇది దుర్మార్గం అనేది సిఐటియుగా చెప్తా ఉన్నాం. ఇప్పటికీ రెగ్యులర్ చేయకు చేయకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.